ఫ్రెండ్స్ ఒకసారి అయితే మనం నారుకట్టలు అయితే చూడొచ్చు అనమాట.
అనమాట.
వీళ్ళ కష్టానికి మనం ఎంత ఇచ్చినా కానీ తక్కువ దేవస్థానం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది అనమాట.
అమ్మవారి దేవస్థానం ఆళ్వార్
సదాస్ అనే ఉందన్నమాట. రూమ్ వచ్చేటప్పటికి కేవలం రెండు వందలు మాత్రమే.
పాదాలు అనమాట.
ఒకసారి కదా ఇంకా మూడు కౌంటర్లు ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ కౌంటర్స్ ఆల్రెడీ ఒకటి అయితే చూపించడం అయితే జరిగింది కదండి.
దక్షిణ రాజ లడ్డు
మనకి ఇంకా మిగతా మూడు కూడా ఎక్కడ ఉన్నాయి ఏంటి అన్నది క్లియర్గా అయితే శ్రీనివాస భక్త బృందం అయితే నేనైతే కలవడం అయితే జరిగింది.
తూర్పు గోపురం దగ్గర అయితే ఓపెన్ చేశారు, వెళ్ళిపోతున్నాం అనమాట.
Om Namo venkatesaya. ఉచిత బస్సు అయితే కిందకి వెళ్ళడానికి సేవలో ముఖ్య పాత్ర వహిస్తున్న గజలక్ష్మి దగ్గరికి అయితే.
శ్రీవారి నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు నేనైతే ద్వారకా తిరుమల అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. అదే విధంగా మనకి ద్వారకా తిరుమల వెళ్ళిన తర్వాత అక్కడ మొత్తం కూడా వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. అదే విధంగా మన ద్వారకా తిరుమల ఎలా వెళ్ళాలి, ఏ రూట్ వెళ్ళాలి అన్నది కూడా పూర్తిగా అయితే వివరణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. తడికలపూడి మీదుగా వెళ్ళాలంటే రోడ్లు అయితే బాగాలేదండి. అదే విధంగా ఏలూరు ఏలూరు నుంచి భీమడోలు, భీమడోలు నుంచి ద్వారకా తిరుమల అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నది. అది మాత్రం అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించండి. అటే అటే వెళ్ళాల్సిందిగా పోతుంది. ఇటు అయితే కొంచెం బాగాలేదన్నమాట. ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే ఇటు నుంచి వచ్చే వాళ్ళు అయితే ఏ రూట్ ఆడమల్లి మీదకి అయితే బాగుందన్నమాట. ఆ రోడ్డు అయితే వెళ్ళండి. మేమైతే ఇప్పుడు ఆ రోడ్డు కూడా మొత్తం కూడా క్లియర్ గా అయితే చూపించడం అయితే తడికి చూడండి.
జరుగుతుంది.
తడికలపూడి దాటిన తర్వాత అయితే ఇంత దారుణంగా ఉందన్నమాట. ఇలాగే ఉంటది దారి మొత్తం కూడా. ఒకసారి అందు గురించే మనకే ఏ విజయవాడ నుంచి వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనకి ఆ రోడ్డు భీమడోలు మీదుగా వెళ్ళినట్లయితే కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుందని నేనైతే సజెషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. మనం ద్వారకా తిరుమల వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు అయితే మనం చూస్తున్నట్టయితే ఇలాగే ఉంటది అనమాట.
చూద్దాం.
గోతులన్నీ కొంచెం చూసుకుని కార్లో అయితే ఇబ్బంది పడతారు. అందువల్లే కొంచెం ఆ రోడ్డు ఎంచుకోవాలి. తడికలపూడి దాటిన తర్వాత ఇలా మోడల్ డైరీ ఉంటదండి.
సింగా కోరు
ఇక్కడ వచ్చేటప్పటికి మనకి స్వీట్ కార్న్ సమోసా అయితే చాలా బాగుంటది. అదే విధంగా మిరియాల టీ అయితే చాలా బాగుంటది అనమాట. అది కూడా ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే కంపల్సరీ ఇక్కడ ఆగాల్సింది.
కోరు
తడికలపూడి దాటిన తర్వాత ద్వారకా తిరుమల వెళ్ళాలంటే మనకి వీరిశెట్టిగూడెం మీద అయితే బైక్ వాళ్ళకైతే పర్లేదండి. అదే కారు వాళ్ళు అయితే కంపల్సరీ మనకైతే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆడమిల్లి వెళ్ళి ఆడమిల్లి నుంచి వెంకటకృష్ణాపురం రోడ్డుకి అయితే వెళ్ళాలన్నమాట. కంపల్సరీ కారు వాళ్ళు అయితే ఇటు వెళ్ళొద్దండి, ఎందుకంటే రోడ్డు అయితే చాలా బా దారుణంగా అయితే ఉన్నదన్నమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు అనమాట. నేను బైక్ వేసుకెళ్తున్నా కాబట్టి నేనైతే ఈ రూట్లో అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట.
ఇప్పుడు మన
వచ్చేటప్పుడు ఆ రూట్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ మనం వచ్చేటప్పటికి రామనగూడెం దాటామండి. ఇక్కడ మనం దేవినేని వారిగూడెం తిమ్మాపురం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడ నుంచి మనకైతే మెయిన్ రోడ్ అయితే బాగున్నది. ఈ రోడ్డు అయితే కొంచెం బాగోలేదు, కారు అయితే కొంచెం కష్టం అవుతుంది అనమాట. వాళ్ళు అయితే ఈ రోడ్లు అయితే కొంచెం కష్టపడాల్సిందండి, ఎందుకంటే చిన్న చిన్న పెద్ద పెద్ద గోతులు ఉన్నాయి.
అది
పర్లేదు, కొంచెం జాగ్రత్తగా వచ్చే వాళ్ళకైతే ఎటువంటి ఇబ్బంది ఉండదండి. కాకపోతే ఏంటంటే కొంచెం ర్యాష్ డ్రైవింగ్ చేసే వాళ్ళు అయితే ఈ కింద తగిలి సొంపు తగిలే అవకాశాలు ఉంటాయి కాబట్టి అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. మనకి ఆడమిల్లి నుంచి అయితే బాగుంటుందని నేనైతే సజెషన్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ మనకి వీడియో ఆల్రెడీ ఉన్నది మన దాంట్లో కార్ రూట్ అయితే అది కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు మనం అయితే బైక్ మీద వెళ్తున్నాం కాబట్టి ఈ రూట్ అయితే ఎంచుకున్నాం అనమాట. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత లైవ్ అయితే స్టార్ట్ చేసి మొత్తం టెంపుల్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. అదే విధంగా టెంపుల్ మొత్తం కూడా పూర్తి అయితే నాకు తెలిసిన కొన్ని కొన్ని విషయాలు అయితే క్లియర్గా అయితే తక్కువ టైంలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది.
జరుగుతుంది.
ఇక్కడైతే మనకు వచ్చేటప్పుడు చూసుకున్నట్లయితే మొత్తం కూడా బాడవా అయితే ప్రజెంట్ వరి అయితే వేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు నాట్లేసే సమయంలో ఇక్కడైతే కూలీలు అయితే డబ్బులు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఆ విషయాలు అయితే మనం అయితే ఇప్పుడైతే విజువల్స్ అయితే చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎంత అడుగుతారు ఏంటనేది నా దగ్గర అయితే చేంజ్ అయితే లేదు. ఒకసారి వాళ్ళు ఏమంటారు అన్నది క్లియర్గా అయితే చూద్దాం.
హాయ్ నమస్తే అండి. ఇదిగోండి ఇలా నాట్లేసే సమయంలో అయితే మనకైతే ఇలా రోడ్డుకి అడ్డంగా అయితే పెట్టడం అయితే జరుగుతదనమాట. వాళ్ళేంటంటే మనకు తోచిన సహాయం అయితే చేయడం అయితే జరుగుతుంది. అదే విధంగా ఎందుకంటే మన రైతు వారీగా ఉన్న వాళ్ళకైతే కంపల్సరీ మనకి ఇవి తొక్కకూడదన్న ఉద్దేశంతో వీటిలో అయితే తొక్కించకుండా జాగ్రత్తగా అయితే వెళ్ళడం అయితే జరుగుతది. అందువల్ల ఏంటంటే మనకేంటంటే ఈ అడ్డంగా అయితే రోడ్డుకి అడ్డంగా అయితే పెట్టడం అయితే జరుగుతుందనమాట.
ఫ్రెండ్స్ ఒకసారి అయితే మనం నారుకట్టలు అయితే చూడొచ్చు అనమాట. ఇదిగోండి ఒకసారి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడైతే నారుమడి మామూలుగా అయితే ఇప్పుడైతే నూరుస్తున్నారనమాట. ఒకసారి మొత్తం కూడా ఇదైతే చూడొచ్చు. భోజనం ఇప్పుడు ప్రజెంట్ అయితే భోజనానికి అయితే లేసినట్టు ఉన్నారనమాట. ఇప్పుడు అక్కడ ఆ చివర అయితే మొత్తం కూడా వేసింది. మొత్తం కూడా ఇక్కడైతే బందగా ఉన్నదనమాట. ఒకసారి మనం అయితే మొత్తం కూడా కట్టలైన చూడొచ్చు అనమాట. ఇదిగోండి ఇది వచ్చేటప్పటికి దేవినేని వారి గూడెం దగ్గరలో అయితే ఇక్కడ
వాళ్ళ ఆనందం చూడండి. ఒక ఇరవై రూపాయలు అయితే నా దగ్గర చిల్లర అవే ఉన్నాయన్నమాట. ఆ ఇరవై రూపాయలు అయితే ఇవ్వడంతో చాలా సంతోషపడ్డారనమాట. మన దగ్గర అయితే చిల్లర లేదు, ఫైవ్ హండ్రెడ్స్ అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళ కష్టానికి మనం ఎంత ఇచ్చినా కానీ తక్కువేనండి. మన నాకు తోచిన సాయం అయితే నేను
అయితే చూసుకున్నట్టయితే పూర్తిగా ఈ మడి మొత్తం కూడా నాట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట. మనకు వచ్చేటప్పటికి అట్టే పక్క మడి అయితే వేస్తున్నారు. కాకపోతే ఏంటంటే మొత్తం అందరూ కూడా ఆ భోజనాలకైతే లేగడం అయితే జరిగింది. అక్కడ మొత్తం కూలీలు అయితే ఒకసారి చూడొచ్చు అనమాట. అది మొత్తం కూడా ఇది ఇలా చేస్తారనమాట. మనకు నాటేసే సమయంలో అయితే ఇలా అయితే అడుగుతారు. కంపల్సరీ మీకు కూడా అటు సైడ్ అడిగినట్లయితే కంపల్సరీ దేవినేని వారి గూడెంలో అయితే ఉన్నాం అనమాట.
కామెంట్
ఇక్కడ నుంచి మనం తిమ్మాపురం అయితే వెళ్ళాలండి. ఇది మాత్రం కంపల్సరీ చూసుకోండి, దారి అయితే మళ్ళీ మిస్ అవ్వద్దు. బైపాస్ చూడండి చాలా చక్కగా అయితే ఉన్నది కదండి. భీమడోలు టు ద్వారకాతిరుమల బైపాస్ అనమాట. ఆ రోడ్డు అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటది అనమాట. ఈ రోడ్డు నుంచి మనం విజయవాడ నుంచి వచ్చే వాళ్ళు కంపల్సరీ ఈ రోడ్డు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇటు పక్క మనం చూసుకున్నట్లయితే ఆపోజిట్ లో వాక్కాయ చెట్లు ఉన్నాయండి. ఒకసారి మనం అయితే చూడొచ్చు. ఒకసారి మనం మొత్తం కూడా క్లియర్ గా కనపడుతున్నాయి కదండి. ఏనండి మొత్తం కూడా కోసుకోవచ్చు. కాకపోతే ఎవరన్నా ఏదైనా అంటారు అందు గురించి, ఎందుకంటే మనకి వేరే వాళ్ళే మనం కొయ్యకూడదు కదండి, అందుకే మనం వెళ్ళిపోతున్నాం అనమాట. నమస్తే ఫ్రెండ్స్, విఏఆర్ఆర్డి హాస్పిటల్ అనమాట. ఇది ఎముకల హాస్పిటల్ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది వచ్చేటప్పటికి డొనేటెడ్ బై రాజు విఘ-, విఘ్నేశ విఘేషణ ఫౌండేషన్ అనమాట అండి, ఇండియా. ఇప్పుడు మనం అయితే హాస్పిటల్ అయితే చూడొచ్చు. మనకు అదే విధంగా ఇక్కడైతే రా మన విఘేషణ ఫౌండేషన్ అని ఇక్కడైతే రాయడం అయితే జరిగింది తెలుగులో. ఒకసారి మనం అయితే చూడొచ్చు. మనకి ఇక ద్వారకా తిరుమల వచ్చేటప్పటికి సుమారుగా మనకు ఇంకా ఒక టూ కిలోమీటర్స్ అయితే ఉన్నదన్నమాట.
ద్వారకా తిరుమల వచ్చేటప్పటికి ఇంకా సుమారుగా మనకి ఇంకా రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉన్నాం అనమాట. కుంకుళ్ళమ్మ తల్లి దేవస్థానం ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంటదన్నమాట. ఆర్చ్ వచ్చేటప్పటికి హాఫ్, హాఫ్ కిలోమీటర్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం ఆ దేవాలయానికి, ఆ, తిరుమల దేవస్థానానికి అయితే వెళ్ళిపోతాం.
ద్వారకా తిరుమల ఎంట్రన్స్ లో ఇలా ఆర్చ్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మనం అయితే ఆర్చ్ని అయితే చూడొచ్చండి. ఒకసారి ఆర్చ్ని అయితే చూడండి ఎంత చక్కగా అయితే ఉన్నదో. ఇక్కడ వచ్చేటప్పటికి మనకు ఆర్చ్ దగ్గర వచ్చేటప్పటికి ఆ సంత శ్రీ సంతాన గోపాల జగన్నాథ స్వామి వారి దేవాలయం అయితే ఉన్నదండి. మనం అయితే చూడొచ్చు, లోపలైతే ఉన్నదన్నమాట. ఒకసారి మనం అంతా కూడా చూడొచ్చు.
ఈ ఆర్చ్ దగ్గరే అనమాట. కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు ఈ దేవాలయాన్ని కూడా దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నాం అనమాట. ఒకసారి మన దేవాలయం చూడండి. ఒకసారి పైన అయితే కొండ పైన అయితే కనపడుతుంది అనమాట. జూమ్ చేసి చూపించడం అయితే జరిగింది.
ఇప్పుడైతే మనం కుంకుళ్ళమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి అయితే మనం వచ్చేటప్పటికి శ్రీ కుంకుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట.
అయితే వెళ్ళిపోతాం.
ఇప్పుడు ఒకసారి అయితే మనం అంతా కూడా చూడొచ్చు. ఇక్కడ వచ్చేటప్పటికి విశిష్ట పూజలు అయితే జరుగుతాయండి. మనం అయితే ఎప్పుడు ఏంటన్నది కూడా వివరణ చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్ ఒకసారి మొత్తం దేవాలయంలో ఇలా ఉంటది అనమాట. అమ్మవారిని కూడా చూడొచ్చు ఒకసారి. ఉచిత దర్శనం ఇటు సైడ్ అండి. ఇరవై అంతరాలయం వచ్చేటప్పటికి ఇరవై రూపాయలు అనమాట. అదేవిధంగా దీంట్లో ఇక్కడ వచ్చేటప్పటికి పూజలు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటప్పటికి అమ్మవారి పూజలు వచ్చేటప్పటికి ఒకసారి అయితే వివరణ అయితే చూడండి. కుంకుమ పూజ వచ్చేటప్పటికి నూట పదహారు రూపాయలు, పుష్పాలంకరణ వచ్చేటప్పటికి రుసుము ఐదు వందలు, చండీ హోమం వచ్చేటప్పుడు వెయ్యి రూపాయలు. అది ప్రతిరోజు కాదండి, శుక్రవారం శుక్రవారం ఓన్లీ ఒక ఒక రోజే అవుతుంది అనమాట. ఏడు గంటల ప్రారంభం అవుతుంది. అది కూడా అయితే మనం అయితే చూడొచ్చు. శ్రీ కుంకుళమ్మ అమ్మవారి దేవస్థానం అయితే ఇలా ఉంటది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఇప్పుడు మనం మనకు వచ్చేటప్పటికి చండీ హోమం వచ్చేటప్పటికి ఇక్కడ జరుగుతుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు మొత్తం కూడా. ఇదిగోండి, ద్వారకా తిరుమల దివ్యక్షేత్రంలో ఎక్కువగా కళ్యాణాలు జరగడం అయితే జరుగుతాయి కాబట్టి ఇక్కడ కళ్యాణ మండపాలు కూడా చాలా ఎక్కువగా అయితే.
ఉంటాయండి.
తిరుమల దివ్యక్షేత్రాన్ని ఒకసారి అయితే ద్వారకా తిరుమల దివ్యక్షేత్రాన్ని ఒకసారి అయితే లాంగ్ డిస్టెన్స్ లో అయితే చూడొచ్చు అనమాట. ద్వారకా తిరుమల అయితే ఇండియన్ రెండు పెట్రోల్ బంకులు అయితే ఉన్నదండి. ఇప్పుడు మనం అయితే ఇండియన్ పెట్రోల్ బంక్ లో ఉన్నాము. మనకైతే డీజిల్ అయితే పెట్రోల్ అయితే కొట్టించడం అయితే జరుగుతుంది. వెంకటకృష్ణాపురం రోడ్డు అని ఉంది కదండి, ఇటు అయితే మనం అయితే కార్ అయితే వెళ్ళాలన్నమాట. ఒకసారి ఇండియన్ పెట్రోల్ బంక్ అనమాట. ఒకసారి అయితే మనం చూసుకోవచ్చు. ఈ స్ట్రైట్ గా వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ఆడమిల్లి వెళ్ళే రోడ్డు అని కంపల్సరీ కనుక్కుంటే వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడతారనమాట. వెంకటకృష్ణాపురంలో దాటితే ఇంకా ఆల్మోస్ట్ స్ట్రైట్ ఒకటే రోడ్డు అనమాట. నూతన ఆడమిల్లి వెళ్ళిపోద్ది.
ద్వారకా తిరుమల దివ్యక్షేత్రం ఎంట్రన్స్ లో అయితే ఇలా అయితే ఉంటది, స్టాచ్యూ అయితే ఉంటది అనమాట. అక్కడి నుంచి వచ్చేటప్పటికి మనకి ఇక్కడ వచ్చేటప్పటికి చూడండి, అది కూడా మనకు ఉన్నది కదండి ఆర్చి. ఆ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి ద్వారకా తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు
ద్వారకా తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు చాలా మంది ఇబ్బంది పడేది ఏంటంటే రూమ్స్ అండి. రూమ్స్ మనకి వచ్చేటప్పటికి ఇక్కడ టూ సిఆర్ ఆఫీసులు అయితే ఉన్నాయి. ఆ మనకు అవి వచ్చేటప్పుడు ఎక్కడెక్కడ ఉన్నాయన్నది ముందు మెయిన్ గా తెలుసుకోవాలన్నమాట. అదే విధంగా రెండోది ఏంటంటే క్యాష్ కౌంటర్, మూడోది ఏంటంటే మనకి లడ్డూ కౌంటర్స్ నాలుగు అయితే ఉన్నాయన్నమాట. అవి మొత్తం కూడా ఎక్కడ ఉన్నాయన్నది వివరంగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడాల్సిందిగా కోరుతున్నాను.
బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఆర్చ్ అండి. ఈ ఆర్చ్ దగ్గర నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి సిఆర్ఓ ఆఫీస్ ఉంటది అనమాట. ఇక్కడ ఒక సిఆర్ఓ ఆఫీస్ ఉంది. రెండోదేమో పైన అయితే ఉన్నదన్నమాట. అది ముందు
ఫ్యాషన్ అని ఉంది కదా, ఇక్కడ మనది ఫస్ట్ సిఆర్ బస్ స్టాండ్ దగ్గర సిఆర్ ఆఫీస్ అనమాట. ఇక్కడ లోపలికి వెళ్ళి మన రూమ్స్ గురించి డీటెయిల్స్ అయితే అడగొచ్చు. మనం తర్వాత వచ్చేటప్పటికి రెండోది ఎక్కడ ఉన్నది అనేది కూడా చూపించడం అయితే జరుగుతుంది.
కొంచెం ముందుకు వచ్చిన తర్వాత
తర్వాత ఆల్వార్ ఆల్వార్ సదస్ అనే ఉందన్నమాట. రూమ్ వచ్చేటప్పటికి కేవలం రెండు వందలు మాత్రమే. ఒక్కసారి మనం ఇది వచ్చేటప్పటికి ఈ ఆంజనేయ స్వామి వారి విగ్రహం ముందు ఆపోజిట్లో అయితే ఉన్నదన్నమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక్కడ వచ్చేటప్పటికి ప్రతిదీ కూడా రూమ్స్ అయితే సత్రాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మనం తిరిగే కొద్దీ మనకైతే తక్కువ ప్రైస్లో అయితే దొరకడం అయితే జరుగుతుంది కాబట్టి కంపల్సరీ అది కూడా ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి. ఇక్కడ చూసుకున్నట్లయితే టర్నింగ్ లో రెండు మండపాలు అయితే మనకి కనిపిస్తూ ఉంటాయండి. ఒకసారి చూడొచ్చు, ఇక్కడ ఒకటి, తర్వాత వచ్చి టర్నింగ్ లో అక్కడ ఒకటి ఉండడం అయితే జరిగిందనమాట. దీని చరిత్ర అయితే పూర్తిగా కనుక్కుని అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం. మెట్ల మార్గం దగ్గర అయితే ఉన్నాం అనమాట.
అయితే జరుగుతుంది.
శ్రీవారి పాదాలు ఉన్నాయి కదండి, అక్కడ దగ్గరలో అయితే మనమైతే ఉండడం అయితే జరిగింది. మనం లోపలికి వెళ్ళి మొత్తం కూడా చూపించడం అయితే జరుగుతుంది. వైశాఖ మాసంలో జరిగిన తిరణాల క- కళ్యాణ మహోత్సవాల గురించి అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మనం ఈ టెంపుల్ చూసుకున్నట్లయితే మనం ఫ్రంట్ అయితే ఇలా ఉన్నదండి. ఒకసారి అయితే మనం మొత్తం కూడా చూసుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నది. కళ్యాణ మండపంలో కొన్ని వందలాది పెళ్ళిళ్ళు అయితే జరుగుతాయండి. మనకు నిత్యం కూడా చాలా మంది పెళ్ళిళ్ళు అయితే ఇక్కడైతే జరగడం అయితే జరుగుతుంది అనమాట. సీజన్లో మనకైతే అసలు ఈ రష్ ఖాళీ ఉండదు అనమాట. చాలా రష్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మనం అన్ని కూడా చూడొచ్చు అనమాట. మనకి ఇదైతే పెళ్ళిళ్ళ సమయంలో చాలా రష్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడే మనకైతే లడ్డు కౌంటర్ ఉన్నదన్నమాట. ఇప్పుడు అది కూడా మనం అయితే చూపించడం ఉంది కదండి.
చెట్టు అయితే జరుగుతుంది.
ఈ చెట్టు దగ్గర అయితే మనకైతే లడ్డు కౌంటర్ కూడా ఉన్నదన్నమాట. మనకైతే ఇక్కడైతే లడ్డూలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే విధంగా నడిచి వచ్చిన మార్గం కాలినడకన వచ్చిన వాళ్ళకి కూడా మనకైతే టికెట్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మనకి ఈ లడ్డూ కౌంటర్లో ఫస్ట్ కౌంటర్ అయితే చూపించడం అయితే జరిగింది కదా. ఇంకా మూడు కౌంటర్లు ఉన్నాయి, అవి ఎక్కడ ఉన్నాయి అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్. లడ్డూ కౌంటర్స్ వచ్చేటప్పటికే మనకి నాలుగు ఉన్నాయని చెప్పే కదండి. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఫస్ట్ కౌంటర్ అయితే మనకి శ్రీవారి పాదాల దగ్గర అయితే ఉన్నది, అది కూడా గమనించండి. ఇప్పుడు ఇంకా మిగతాయి కూడా ప్రజెంట్ ఒకసారి చూడండి.
చూపించడం అయితే.
శ్రీవారి పాదాలను గోపురం దగ్గర అయితే ఉన్నమాట. దక్షిణ రాజగోపురం అనమాట ఇది. మనకి ఒకసారి అయితే చూసుకోవచ్చు. Om Namo venkatesaya. ఇప్పుడైతే మనం చూడొచ్చండి, ఇది శ్రీవారి పాదాలు అనమాట. దక్షిణ రాజగోపురం దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుని Om Namo venkatesaya అని కంపల్సరీ కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా. అంటే మనం అయితే దక్షిణ రాజగోపురం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఒకసారి అయితే మనం అయితే వ్యూ పాయింట్ మొత్తం కూడా చూడొచ్చు. ఇప్పుడు అదే విధంగా మనకి లడ్డు కౌంటర్స్ ఆల్రెడీ ఒకటి అయితే చూపించడం అయితే జరిగింది కదండి. మనకి ఇంకా మిగతా మూడు కూడా ఎక్కడ ఉన్నాయి ఏంటన్నది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే. ప్రజెంట్ అయితే ఇప్పుడు మనం శ్రీవారి పాదాల దగ్గర నుంచి అయితే మెట్ల మార్గం నుంచి దక్షిణ గోపురం దగ్గర అయితే ఉన్నామండి. ఇప్పుడు మనం అయితే తూర్పు గోపురం దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడైతే మనకు వచ్చేటప్పటికి మండపాలు తర్వాత వచ్చి అక్కడ కాస్ట్ మొత్తం కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుద్ది. అదేవిధంగా మనకేంటంటే లడ్డు కౌంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది క్లియర్గా అయితే చెప్పడం అయితే జరిగింది కదండి. అదేవిధంగా సిఆర్ఓ ఆఫీస్ కూడా క్లియర్గా అయితే మనకైతే ఎక్కడ ఉన్నది అన్నది క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒకటి ఆల్రెడీ చెప్పాము, రెండోది కూడా ఎక్కడ ఉన్నదని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఆల్రెడీ లడ్డు లడ్డు కౌంటర్ కూడా ఒకటి చూపించాం కానండి, మిగతా మూడు కూడా ఎక్కడ ఉన్నాయి అన్నది క్లియర్గా చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయాలి.
చూసుకున్నట్లయితే మోకాళ్ళతో కూడా ఈ మెట్లు అయితే ఎక్కడం అయితే జరుగుతుంది. మనం పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడు మోకాళ్ళ పర్వతం మొత్తం కూడా ఎక్కుతారు కదండి, అదేవిధంగా ఇక్కడ కూడా మోకాళ్ళతో అయితే ఈ మెట్లన్నీ ఎక్కడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే చూడొచ్చు. భక్తుడైతే ఆల్రెడీ మోకాళ్ళ మీద ఇలా మెట్లు అయితే ఎక్కడం అయితే జరుగుతుంది అనమాట. గోపురం దగ్గర నుంచి మనం కిందకైతే శ్రీవారి పాదాల దగ్గర చూసినట్లయితే ఇలా ఉంటుందండి. మెట్లన్నీ కూడా మనకైతే ఇలా కనిపిస్తూ ఉంటుంది ఊరు మొత్తం కూడా. ఇప్పుడైతే రాజగోపురం ద తూర్పు రాజగోపురం అయితే ఇటండి. ఈ కొలంలో మనకి శ్రీవారి తెప్పోత్సవం అయితే జరుగుతుంది అనమాట. అది కొన్ని పర్టికులర్ సమయంలో చేస్తారనమాట. ఈ రోడ్డు ఉంది కదండి, టోల్ గేట్ కట్టకుండా మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది కొంతమందికే తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు అనమాట.
టోల్ గేట్ దాటిన తర్వాత మనకు వచ్చేటప్పుడు ఇక్కడైతే క్యాష్ కండన్ అయితే ఉన్నదనమాట. కొంచెం మనకైతే టోల్ గేట్ నుంచి లోపలికి వచ్చిన తర్వాత యూటర్న్ అయితే తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే కార్లు వచ్చేటప్పటికి అక్కడే యూటర్న్లో వెళ్ళినట్టు ఆపోజిట్లో వెళ్ళినట్టయితే లోపలికైతే వెళ్ళిపోద్ది అనమాట. అది అయితే ప్రతి ఒక్కరు కూడా గమనించండి. టోల్ గేట్ దాటిన తర్వాత క్యాష్ కండన్ ఉంటుంది, ఎత్తుక్కోవాల్సిన అవసరం లేదు కాబట్టి కంపల్సరీ ఇది కూడా అందరూ కూడా చూడాల్సిన క్యాష్ కండన్ సేల్ అనమాట.
మనకి
ఒకసారి అయితే మనం చూసుకోవచ్చు. మనకి రెండు సైడ్లు టికెట్ కౌంటర్స్ అయితే ఉంటాయి అనమాట. ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత ఎవరికాళ్ళు సపరేట్గా అయితే మనకైతే ఉంటుంది. మనకు వచ్చేటప్పటికి ఇది పాతిక రూపాయలు అనమాట. పూర్తి క్షవరం వచ్చేటప్పటికి పాతిక రూపాయలు, మూడు కత్తులు కూడా పాతిక రూపాయలు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక్కడైతే డివైడింగ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ ఎండకి వానకి తడకుండా అయితే ఇలా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందండి. చూడండి ఎంత చక్కగా అయితే ఏర్పాటు అయితే చేశారో ఒకసారి మనం అయితే గమనించవచ్చు. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తూర్పు గోపురం దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి మనం ఎంట్రన్స్ లో అయితే ఉన్నామండి. మనకు వచ్చేటప్పటికి ఇక్కడే మళ్ళీ ప్రసాద కౌంటర్ అయితే ఆపోజిట్ లో అయితే ఉన్నదనమాట. మనకు వచ్చేటప్పటికి బైక్ పార్కింగ్ వచ్చేటప్పటికి ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా బైక్ అయితే పార్కింగ్ నుంచి మనం ఇక్కడ అయితే చేసుకోవచ్చు అనమాట. కార్ పార్కింగ్ అయితే ఫైన్ అనమాట. మనకి ప్రసాదాల కౌంటర్ వచ్చేటప్పుడు ఇటండి. మనకు అదే విధంగా ఈ ప్రసాదాల కౌంటర్ దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కూడా డార్మేటరీ అయితే ఉన్నది. మనిషికి వచ్చేటప్పటికి ఇరవై రూపాయలు అనమాట. అది కూడా కనిపిస్తుంది ప్రసా ప్రసాదాల కౌంటర్ అనమాట.
గమనించవచ్చు.
కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ యూనియన్ బ్యాంక్ ఏటీఎం ఉన్నది. అదే విధంగా ఇరవై రూపాయలు కూడా మనకి సత్రం అయితే ఉన్నదనమాట. అది కూడా ఆధ్యాత్మిక గ్రంథాలయం కూడా ఉందండి.
గమనించవచ్చు.
మనకి ఇరవై రూపాయల సత్రం ఉంది కదండి, ఆ సత్రం దాటిన తర్వాత ఆ సత్రం పక్కనే ఈ గ్రంథాలయం అయితే ఉన్నది. ప్రసాదాల కౌంటర్ చూసుకున్నట్లయితే ఇలా ఉంటది అనమాట. దగ్గర దగ్గర ఎక్కువ కౌంటర్స్ అయితే ఉంటాయండి. అవి కూడా మనం అయితే గమనించవచ్చు. చూస్తున్నారు కదండి, ఇదేనమాట ఇరవై రూపాయల డార్మెటరీ. అది కూడా మనం అందరూ కూడా గమనించవచ్చు. మనిషికి ఇరవై రూపాయలు, ఒక మనిషికి ఇరవై రూపాయలు.
అనమాట.
మొత్తం కూడా చాలా హైజీనిక్ గా ఉంటదండి. మనం అయితే ఇదైతే చూడొచ్చు. పైన ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే ఉన్నదనమాట. ఇలాంటి దాదాపు చాలా వరకు అయితే ఈ క్షేత్రంలో అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క ఇరవై రూపాయల డార్మెటరీ దగ్గరలోనే మనకి ఆధ్యాత్మిక గ్రంథాలయం అయితే ఉన్నదనమాట.
కూడా గమని
మనం అయితే చూడొచ్చు. ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు దగ్గరికి వచ్చినప్పుడు కంపల్సరీ ఈ గ్రంథాలయం మన స్థల పురాణం కానీ మొత్తం కూడా అన్నీ కూడా ఉండడం వల్ల మనమైతే ప్రవేశం ఉచితమే కాబట్టి మొత్తం కూడా వచ్చి చూడొచ్చు. అదే విధంగా మనకి ఏదైనా పుస్తకాలు ఆధ్యాత్మికంగా చదవాలి అనుకున్న వాళ్ళు ఏదైనా ఖాళీ టైం ఉన్నట్టే కంపల్సరీ ఇక్కడికైతే రావచ్చు అనమాట.
అనమాట.
ఎక్స్ట్రా టాయిలెట్స్ కూడా ఉన్నాయండి. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. వచ్చేటప్పటికి ప్రసాదాల కౌంటర్ దగ్గర అనమాట. ఇది పెద్ద ప్రసాద తూర్పు గోపురం దగ్గర ప్రసాదాల కౌంటర్ ఉంది కదండి, అక్కడ చూసుకున్నట్లయితే మొత్తం
చూసుకున్నట గుడి మొత్తం కూడా మనకైతే కనపడుతుంది అనమాట ప్రసాదాల కౌంటర్ కాడ నుంచి. ఒకసారి మనం అందరూ అన్ని కూడా చూడొచ్చు.
ఫ్రెండ్స్
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ద్వారకా తిరుమల అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి భక్తుల బృందం హరే శ్రీనివాస భక్త బృందం అయితే నేనైతే కలవడం అయితే జరిగింది. ఇప్పుడైతే వాళ్ళ టీం మొత్తం కూడా ఇక్కడ సన్నిధానంలో అయితే మనకైతే కోలాటం అయితే వేయడం అయితే జరుగుతుంది అనమాట. అది కూడా మనం అయితే లైవ్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది, వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఒకసారి గ్రూప్ నెంబర్లు మొత్తం కూడా కలుద్దాం అనమాట. ఒకసారి మొత్తం అందరినీ తీయడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మోటో లాగ్స్ అయితే వచ్చిన వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఎవరు అనేది మనకైతే తెలియదు. దీని మీద అయితే నేమ్స్ అయితే ఏమి రాయలేదనమాట. మనం నేనైతే ఆల్రెడీ అన్ని చూసి మనకు వచ్చేటప్పటికి పైకి వచ్చిన తర్వాత మొత్తం కూడా ఇక్కడైతే కార్ పార్కింగ్ అయితే ఇవ్వడం అయితే జరిగింది.
చూసాను.
అదే విధంగా మనకు వచ్చేటప్పటికి ఎక్కడ ఏ రూట్ అన్నది మొత్తం కూడా ఇక్కడైతే మ్యాప్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. స్వామివారి విద్యా ట్రస్ట్, తర్వాత గో సంరక్షణ ట్రస్ట్, అన్నదాన ప్రసాదం ట్రస్ట్, స్వామివారి వృక్ష ప్రసాదం ట్రస్ట్, తర్వాత స్వామివారి విమాన గోపుర స్వర స్వర్ణముఖం పదం అనమాట పథకం, శ్రీ స్వామివారి ప్రాణదాత దాన ట్రస్ట్ అనమాట. ఇవన్నీ కూడా మనం అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని కూడా మొత్తం అన్ని కూడా ఇక్కడైతే ఉన్నాయి. అదేవిధంగా మనకి ఇక్కడి నుంచి అయితే ఇక్కడికి వచ్చేటప్పటికి మన అన్నదాన సత్ర అన్నదానానికి వెంగమాంబ సత్రానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ వీడియో అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూసుకున్నట్లయితే ఎంతో ఆహ్లాద వాతావరణంలో మనకైతే కనపడుతూ ఉంది కదండి. ఒకసారి మొత్తం కూడా అన్ని చూడొచ్చు అనమాట.
ఇక్కడ నుంచి అయితే మనం అయితే రైట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం అయితే రైట్ తీసుకున్నాం.
ఇప్పుడు మనం చూస్తున్నది సిఆర్ఓ ఆఫీస్, రెండో ఆఫీస్ అండి. ఇది కొండ పైన అయితే ఉంటది అనమాట. ఇది వచ్చేటప్పటికి అన్నదాన సత్రం దగ్గరలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి.
సర్కిల్ దగ్గర అయితే మనకు వచ్చేటప్పటికి లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పటికి అన్నదాన సత్రం అనమాట. రెండోది వచ్చేటప్పటికి వాహనాలు
ఇప్పుడు ప్రజెంట్ అయితే వాహనాల వాహనాల వాహన పూజ దగ్గర అయితే ఉన్నమాట. ద్వారకా తిరుమల న్యూ వెహికల్ కానీ ఓల్డ్ వెహికల్ కానీ కొన్నట్లయితే కంపల్సరీ ఇక్కడికి వచ్చి దేవస్థానాలు అయితే మనం అయితే పూజ అయితే చేయించుకుంటారు కదండి. అది ఇక్కడే అనమాట. మన వెంగమాంబ అన్నదాన సత్రం దగ్గర అయితే ఇది ఉన్నదనమాట. ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా మనం అయితే ఇప్పుడైతే అన్న అన్నదాన సత్రం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకసారి మనం సర్కిల్ మొత్తం కూడా చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ రూమ్స్ వచ్చేటప్పటికి మొత్తం కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంటాయి అనమాట. ఆ రూమ్స్ వివరాలు అయితే సిఆర్ఓ ఆఫీస్ రెండు ఆఫీసులు అయితే చూపించడం అయితే జరిగింది కదా, అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఇప్పుడైతే అన్నదాన సత్రం కాడ అయితే ఉన్నాం అనమాట. మనం నిత్యాన్నదానం అనమాట ఇది వచ్చేటప్పటికి. హై ఫ్రెండ్స్, ఇప్పుడైతే శ్రీ వకుళమాత అన్నదాన భవనం దగ్గర అయితే మనం అయితే ఉన్నాం అనమాట. మనకు ఎంట్రన్స్ లో వచ్చేటప్పటికి ఇలా కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కోవడానికి అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి మనం అయితే లోపలికైతే వెళ్ళొచ్చు ఫ్రెండ్స్.
అనమాట.
ఇప్పుడైతే మనం అన్నదాన సత్రంలోకి అయితే వెళ్ళడం అయితే అన్నదాన భవనంలో అయితే ఎంట్రన్స్ అయ్యాయి అనమాట. ఇలా కటకటాల నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఖాళీగా ఉంది కాబట్టి మనం అయితే సింపుల్ గా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. అదే ఎక్కువ ఫ్లోటింగ్ ఉన్న రోజు ఫ్లోటింగ్ ఉన్న రోజులు అయితే మనకి చాలా టైం అయితే పట్టడం అయితే జరుగుతుంది అనమాట.
రోజునైతే
నేను ఎలాగో ఇలా వచ్చాను కాబట్టి ఇది కూడా వీడియో తీసినట్టు ఉంటుంది, అదే విధంగా భోజనం చేసినట్టు ఉంటుంది, అన్నదాన ప్రసాదం స్వీకరించినట్టు కూడా ఉంటుంది అన్న ఉద్దేశంతో అయితే నేనైతే రావడం అయితే జరిగింది అనమాట. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అనమాట. శుభ్రపరచుకోవాలని ఇలా అయితే రాయడం అయితే జరిగింది. అక్కడైనా చేసుకోవచ్చు, లేదా ఇక్కడ లోపలికి వచ్చి అయినా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఖాళీగా ఉంది కాబట్టి ఫోటో అయితే అన్నదాన ప్రసాదం తీసుకోవడానికి ఫోటో అయితే వెయిటింగ్ ఉందండి.
ఉచిత అయితే
ఇక్కడైతే మనకైతే నుంచోబెట్టి ఇలా ఉన్నది.
అయితే
ఎంతో మంది లేరు, తక్కువ మందే ఉన్నారు. అయితే ఓపెన్ చేశారు, వెళ్ళిపోతున్నాం అనమాట.
అండి.
ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు అనమాట లైన్. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నదాన కౌంటర్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇలా అయితే ఉన్నది.
Om Namo venkatesaya. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే అన్నదాన ప్రసాదం కౌంటర్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడైతే భోజనం అయితే చేయడం అయితే జరుగుతుంది. మనం అయితే భోజనం అయితే బ- చేసి బయటకు అయితే రావడం అయితే జరిగిందండి. ఇక్కడే మనకే ప్రసాదాల కౌంటర్ అయితే మూడో కౌంటర్ ఉన్నదన్నమాట. ఇప్పుడైతే మనం అయితే చూపించడం అన్నప్రసాద కౌంటర్ దగ్గర వచ్చేటప్పటికి ఉచిత బస్సు అయితే కిందకి వెళ్ళడానికి బస్ స్టాండ్ దగ్గరికి వెళ్ళడానికి అయితే ఉన్నదన్నమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. అదే విధంగా ఇక్కడ వచ్చేటప్పటికి మనకే ప్రసాదాల కౌంటర్ మూడోది అనమాట. ఇప్పుడు మనం చూపిస్తున్నాం అనమాట. మనకు ఆల్రెడీ రెండు కౌంటర్లు అయితే చూపించడం అయితే జరిగింది కదండి. ఇప్పుడు ఇది మూడో కౌంటర్ అనమాట. ఇది ప్రజెంట్ ఇది మూడో కౌంటర్ అనమాట. అన్న ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే ఉన్నది, అది కూడా గమనించండి. మనకైతే ఇక్కడ వచ్చేటప్పటికి చిల్డ్రన్ పార్క్ కూడా ఉన్నది, మనం అది కూడా చూడొచ్చు. వచ్చినట్లయితే మనకి ఇక్కడ సర్కిల్ అన్నమాట. కొంచెం పైకి వెళ్ళినట్లయితే శివాలయం అయితే ఉంటదండి. మనకు వచ్చేటప్పటికి ఇక్కడ చిల్డ్రన్ పార్క్ కూడా ఉన్నదన్నమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. చిన్న చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా మనకైతే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం అయితే చూస్తున్నారు కదా, మనకే ఇక్కడ వచ్చేటప్పటికి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు వరకు అయితే మూడు కౌంటర్ ప్రసాదాల కౌంటర్ అయితే మూడు కౌంటర్లు అయితే చూపించడం అయితే జరిగింది. ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే చూడండి, శ్రీకృష్ణ అయితే ఎంత చక్కగా అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరిగిందో చూడొచ్చు. ఒక్కసారి అయితే మనం అయితే చూడొచ్చండి. ఈ ప్రసాదాల కౌంటర్ దగ్గర అయితే చాలా ఎక్సలెంట్ గా అయితే ఉన్నదన్నమాట. వాతావరణం పచ్చని చెట్ల మధ్యలో ఎంతో ఆహ్లాద వాతావరణం అయితే కనిపిస్తుంది అనమాట. ఒకసారి అయితే మనం అయితే అన్ని కూడా చూడొచ్చు.
శ్రీ స్వామివారి ఉచిత అన్నప్రసాదం.
ఈ వచ్చేటప్పటికి శ్రీ వకుళమాత అన్నద అన్నప్రసాద భవనం అనమాట. ఒకసారి అయితే మనం అయితే చూడొచ్చు. ఈ అన్నప్రసాద భవనం పేరు వచ్చేటప్పటికి శ్రీ వకుళమాత అనమాట. ఒకసారి అయితే మనం చూడొచ్చు అనమాట. ఎన్నో వేల మంది భక్తుల ఆకలి తీరుస్తున్న ఈ అన్నదాన స- అన్న అన్నప్రసాదాల కౌంటర్ అనమాట. బయట చూసినట్లయితే ఇక్కడ శ్రీ వకుళమాత అమ్మవారి దేవాలయం అయితే ఉన్నదండి. కంపల్సరీ ఇక్కడికి వచ్చినప్పుడు అన్నదాన కార్యక్రమం అయిన తర్వాత కంపల్సరీ అమ్మవారి అయితే దర్శనం అయితే చేసుకోవాల్సింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే శ్రీ స్వామివారి గో గో సంరక్షణ పథకం ట్రస్ట్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి ఇప్పుడైతే ఎంట్రన్స్ అయితే లేదండి, ఆల్రెడీ క్లోజ్ చేశారు. లేకపోతే మనం లోపలికి వెళ్ళి అన్ని కూడా చూడొచ్చు అనమాట. చాలా రకాల జ మనకి ఆవులు కానీ గో గోవులు మాత్రం చాలా రకాలుగా అయితే ఉండడం అయితే జరిగింది. ఇక్కడే వచ్చేటప్పటికి మనకి ఆ గుర్రాలు అయితే ఉండడం అయితే జరిగింది అనమాట. మనకి అవి కూడా మనం అయితే ఇప్పుడైతే చూడొచ్చు అనమాట. ఒకసారి ఫ్రెండ్స్ అయితే ఒకసారి అయితే చూడండి. స్వామివారి ఉత్సవానికి ఊరేగించే సమయంలో వీటిని అయితే వాడడం అయితే జరుగుతుందన్నమాట. ఒకసారి అయితే మనం అయితే మొత్తం కూడా చూడొచ్చండి. అయితే మనం వచ్చేటప్పటికి గజలక్ష్మి దగ్గరికి అయితే రావడం అయితే జరిగిందనమాట. శ్రీవారి సేవలో ముఖ్య పాత్ర వహిస్తున్న గజలక్ష్మి దగ్గరికి అయితే మనం అయితే రావడం అయితే జరిగింది.
ఒకసారి అయితే మనం అంతా కూడా చూడొచ్చు. Om Namo venkatesaya. ఫ్రెండ్స్, ఇది వచ్చేటప్పటికి మనకి మన నీడను బట్టి మన టైం ఎంత అన్నది తెలుసుకోవచ్చు అనమాట. దీన్ని వచ్చేటప్పటికి సూర్య యంత్రం అని, పలభ యంత్రం యంత్రం అని అనడం అయితే జరుగుతుందనమాట. ఒకసారి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా మన సూర్యకిరణాలను బట్టి మనకు టైం అయితే తెలుస్తుందండి. నేను ఆల్రెడీ ఇది వరకు కూడా చెక్ చేశాను అనమాట. మనం మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎండలేదు కాబట్టి మనకైతే తెలియకపోవచ్చు అనమాట. ఇది చూసాం కదండి, మనకు దగ్గరలో అయితే శివాలయం అయితే ఉన్నది. ఈ శివాలయం కూడా చూసేద్దాం పదండి వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నది శివాలయం అనమాట. ఒకసారి అయితే మనం అయితే ఇప్పుడైతే నిర్మించడం అయితే జరుగుతుందండి.
చూడొచ్చు.
ఒకసారి అయితే మనం అయితే క్లియర్ గా అయితే చూడొచ్చు వర్క్స్ అయితే ఎలా జరుగుతున్నాయి అన్నది.
అయితే ఇప్పుడైతే శివాలయం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూసినట్లయితే శ్రీ భ్రమరాంబిక మల్లేశ్వర స్వామివారి ఆలయం అనమాట. మనం అయితే చూడొచ్చు. ఇప్పుడైతే మనం అయితే చూస్తున్నాం కదండి. కృష్ణాపురం రోడ్లో అయితే వెళ్తున్నాం అనమాట. ఇదిగోండి వెంకటకృష్ణాపురం. మన మాది ట్రావెల్స్ కాబట్టి మాకు కారు ఏ రోడ్డు బాగుంటది అన్నది చూసుకుని వెళ్తాం బ్రో.